వచ్చిన తర్వాత స్వామివారిని చూసే అవకాశమే లభించడం గగనంగా మారడంతో తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ఎక్కడెక్కడో స్థిరపడి ఎన్నో ఏళ్ల తర్వాత తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి ఉత్సవాలను తిలకించేందుకు ఎంతో సంతోషంగా కొండకు వస్తే ఇక్కడ అంతా పూర్తిగా భిన్నంగా పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఆనాటి రోజులను తలుచుకుంటూ మనతో పాటు వచ్చిన మన సన్నిహితులను లేక మన కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవాళ్లతోనూ వస్తే చెమ్మగిల్లిన కళ్లతో ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని తమ వారికి అదిగదిగో అక్కడే నేను పుట్టింది, ఇదిగో ఇక్కడే నేను ఆడుకునింది, అదిగో అదే అక్కడ కనిపిస్తున్నది, అక్కడే నా పాఠశాల ఉండేది, అందులోనే నేను చదువుకున్నది అని చెప్పడమే గాక శ్రీవారి ఆలయం ముందు ఆడుకున్న ఆనాటి రోజులను కూడా గుర్తు చేసుకు ఆ వెంకన్న ప్రసాదాలను మేము తలుచుకున్నప్పుడంతా ఎంతో ప్రీతిపాత్రంగా స్వీకరించేవాళ్లం. ఆనాటి పరిస్థితులు నెమరు వేసుకుని అవన్నీ కళ్ల ముందు కదలాడుతూ ఉంటే ఉప్పొంగిన మనసుతో తమలో తామే మాట్లాడుకుంటూ మురిసిపోతూ నా భూమి తల్లికి ఆనంద బాష్పాలతో అభిషేకించినట్లుగా మా మనసు పులికించిపోతుంటే ఆ మాటలు చెప్పనలవి కాదు. తిరుమల కొండ ఇంతగా అభివృద్ధి కాని రోజులవి. ఇన్ని వసతి సముదాయాలు భక్తులకు అందుబాటులో లేని రోజులలో మా నివాస గృహాలలో యాత్రికులకు వసతి కల్పించి బస ఏర్పాట్లు చేసి వచ్చి రాని భాషతో వారితో మమేకమై గడిపిన రోజులు గుర్తు చేసుకుని ఆశ్రయం కల్పించి ఆతిథ్యమిచ్చిన మా ఊరిలో మేమే అతిథులుగా మారిపోయామా? నిజంగా మా మాటల్లో చెప్పలేం. నాకు తెలిసి ఇలాంటి పరిస్థితి ప్రపంచంలో మరెక్కడా ఉండి ఉండకపోవచ్చు. ఒక సత్యాన్ని మాత్రం నేను గ్రహించానని చెప్పగలను. తిరుమల మాస్టర్ ప్లాన్ పుణ్యమా అని కొందరు ఆధునిక సౌకర్యాలతో విశాలమైన భవంతులలో విలాసవంతమైన జీవితం గడపవచ్చేమో గాని కటిక దారిద్ర్యంలో జీవనం సాగిస్తూ పూటగడవని కుటుంబాలు కూడా నేటికీ ఉన్నాయి. ఏదేమైనా మేం పుట్టి పెరిగిన మా ఊరిలో అప్పుడే ఎంతో ప్రశాంతంగా మనశ్శాంతితో బ్రతికిన రోజులే బాగున్నాయన్న అభిప్రాయం దాదాపు చాలా మంది మాటల సందర్భంలో వ్యక్తపరుస్తూనే ఉంటారు. తీవ్ర నిరాశకు గురై కలత చెందిన కళ్లతో, బరువెక్కిన హృదయాలతో, మదిండా జ్ఞాపకాలను మూటగట్టుకుని కన్నీళ్లతో వెంకన్నను వేడుకుని వెనుదిరుగుతున్న ప్రతి తిరుమల వాసికి ఈ వేదనను అంకితం చేస్తూ మీ శ్రీనుబాబు, జర్నలిస్ట్, తిరుమల.
మూడు నామాలవాడు, ఏడు కొండలవాడు, వేయి నామాలవాడు వెంకటేశుడు.